Praise Lord. పిల్లరా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, Daniel six and verse twenty one. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. Then said Daniel unto the king, O king, live forever. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి కుటుంబ సమేతముగా దేవుని ఆరాధించి స్తుతించి మహింపరిచినట్లయితే అది కుటుంబంలో ఎంతో నెమ్మదిని ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి నా పిల్లరా, ఎవరు కూడా మరి దేవుని యొక్క సన్నిధిని, ప్రార్థన బలిపీఠమును నిర్లక్ష్యం చేయొద్దని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. మంచిది. ఇక్కడ చూసినట్లయితే దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము మనందరికీ ఎంతో ఇష్టమైనది. ఎందుకంటే మనకు తెలుసు దానియేలు ఎట్లాగా మరి ఆ సింహపు బోన్లో ఉన్నప్పటికీ ఆ తను ప్రార్థించినాడు, రక్షించబడ్డాడు, సింహాలు ఏమీ చేయలేదు. కానీ పిల్లరా, ఇక్కడ ఈ అధ్యాయంలో నాకు ఒక ప్రత్యేకమైనది కనబడుతుంది. ఏమిటంటే మన దేవుడు మనం రక్షించడానికి సమర్థుడు, మనం రక్షిస్తాడు. అయితే మన విశ్వాసం మనకేం చేస్తుందంటే గొప్ప నెమ్మదిని, శాంతి సమాధానాన్ని ఇస్తుంది. అది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, దానియేలుని ఆ సింహం బోన్లో వేశాడు రాజు. తనకి ఇష్టం లేకపోయినా వేశాడు. అయితే దానియేలు ఏమనుకోవాలి? నేనేం తప్పు చేశానయ్యా, నేనేం పాపం చేశాను, ఎందుకు నన్ను వేశావు అని కృంగిపోలేదండి. తెలుసు తన దేవుడు తప్పిస్తాడు, తన దేవునికి చిత్తమైంది అని పిల్లరా రాజును ప్రేమించి అంటున్నాడు, ఆ రాజు చిరకాలము జీవించునుగాక. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, నీ విశ్వాసము నీకేం చేస్తుంది తెలుసా? నిరీక్షణిస్తుంది, శత్రునైనా ప్రేమించే మనసిస్తుంది. అదండి యేసు ప్రభువారు కోరుకునేది. మరి ఎట్లాంటి మనసును మనం కలిగి ఉన్నాం? ఎవరైనా ఏమన్నంటే తట్టుకోలేమే, ఏమైనా చిన్న మాట అంటే సహించుకోలేమే. ఇంకా మన భక్తి ఎట్లా నిలుస్తుంది? ఎలాగ మనకి శాంతి సమాధానం మన జీవితాల్లో ఉంటుంది? ఆ యేసు ప్రభువారు మనకు నేర్పించింది, శత్రునైనా ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. అలాంటి విశ్వాసంతో ఉన్నట్లయితే ఆ కుటుంబాల్లో ఎంత సమాధానం ఉంటుందండి. ఎలాంటి దేవుడు కృప వారి జీవితాలు వారు చూస్తారు ప్రతినిత్యము కూడా.
ఇలాంటి ఆనందకరమైనటువంటి జీవితము ఇవ్వడానికే యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు బలైపోయారండి, తిరిగి లేచారు నిత్య జీవం ఇవ్వడానికి. ఆయన వైపు చూసి ఈ గొప్ప సమాధానంతో కూడినటువంటి జీవితం కలిగి ఉందాం. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవా, పరిశుద్ధమైన తండ్రి, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి దానియేలు గ్రంథం ఆరోగ్యం ద్వారా అనేకమైన సత్యములు ప్రభువా మీరు మాకు నేర్పిస్తున్నారు, మీకు వందనాలు. మరి సింహపు బోన్లో దానియేలు వేయబడ్డాడు, రక్షించబడ్డాడు. అవునాయన, సింహపు బోన్లైనా ఎలాంటి పరిస్థితులైనా వాటి నుంచి విడిపించడానికి మీరు సమర్థుడవు. అయితే మా విశ్వాసము, మా క్రియలు మా జీవితానికి ఎంతో నిరీక్షణ, సమాధానాన్ని ఇస్తాయి ప్రభువా. కాబట్టి ఉదయకాల సమయంలో మా ప్రియుల యొక్క జీవితాల్లో ఆ విధముగా ఇతరులను ప్రేమించే మనస్సు, ఈవెన్ శత్రువైనా కూడా వారిని ప్రేమించే మనసు, వారి కొరకు ప్రార్థించే మనసు, యేసు ప్రభువారు కలిగిన ఈ మనస్సును మేము ధరించుకుని యేసు ప్రభువారికి ప్రతినిధులుగా, యేసు ప్రభువారికి ప్రభువా మహిమ తెచ్చే జీవితాలు మీరు మాకు దయచేయమని, మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరచమని, ప్రతి కీడు అపాయాన్ని తప్పించి మీ సమాధానం మా కుటుంబాల్లో దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Daniel six twenty-one, the Bible says, O King, live forever. This verse shows Daniel's respectful and humble attitude, even after being thrown into the lion's den. Despite the danger, he did not respond with anger or bitterness. Instead, he honored the king and trusted God's deliverance. Amen.